జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు అమ్మవారుఉన్నారు అని చెప్పే శక్తివంతమైన సత్యం అండి. తప్పకుండా వినండి. మీకు శుభాలను అమ్మవారు తప్పకుండా చేరుస్తారు. అమ్మ అంటేనే మనకి ప్రతి దేవతా స్త్రీ కూడా మనకి అమ్మవారి స్వరూపమేనండి. అటువంటి అమ్మవారిలో ఎన్నో మనకి అద్భుతాలు కనిపిస్తూ ఉంటాయి. అటువంటి ఒక అద్భుతాన్ని ఇవాళ మనము తెలుసుకుందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. జై వారాహి.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య తప్పకుండా ఉంటుంది. ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపే శ్రీ రేణుకా ఎల్లమ్మ జ్యోతిష్యాలయము. మల్లికార్జున రాజు గారు మీకు ఫోన్లోనే అన్ని విషయాలకు చెప్పబడును. Phone number six three zero two four double zero eight one four. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కోర్టు సమస్యలు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువుగారికి కాల్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ పూర్తి పరిష్కారము అనేది మీకు లభిస్తుంది. Phone number six three zero two four double zero eight one four.
మన సబ్స్క్రైబర్ పెట్టిన ఒక కామెంట్ చూద్దామండి. అమ్మ, నీ దయ వల్ల, నీ కృప వల్ల, నీ చల్లని చూపు వల్ల ఫస్ట్ వారం నుంచి ఎన్నో అద్భుతాలు నా జీవితంలో చేశావు తల్లి. నేను కోరుకున్నట్లే నా కొడుక్కి గవర్నమెంట్ జాబ్ ఇచ్చావా అమ్మా. నీ తల్లి మహిమ అంతా ఇంతా కాదమ్మా. నీ పూజ చేసుకునే భాగ్యాన్ని మాకు కలగజేసే తల్లి, నీ దర్శన భాగ్యం మాకు ప్రతి వారము కలిగించు తల్లి. జై వారాహి మాత. ఆరో వారం పూర్తవగానే నా కొడుక్కి బంగ్ గవర్నమెంట్ జాబ్ అనేది ఇప్పించావు తల్లి అని నమ్మకంతో ఉండండి. తప్పకుండా మీ జీవితాల్లో కూడా మంచి అద్భుతాలను అమ్మవారు సృష్టిస్తారండి. మరి ఈరోజు అమ్మవారుఉన్నారు అని చెప్పే గొప్ప నిదర్శనాన్ని మనము విందామండి. ఒకప్పుడు శ్రీకాళహస్తిరాజు మీదకు పొరుగు దేశపు రాజు పెద్ద సైన్యంతో హఠాత్తుగా దండెత్తి వచ్చాడు. శ్రీకాళహస్తిరాజు మొదట్లో కలవరపడిన తరువాత తమ కులదైవమైన జ్ఞానప్రసూనాంబను తలుచుకొని కొద్ది సైన్యంతోనే శత్రువులను ఎదిరించాడు. శత్రురాజు ఈ యుద్ధంలో మొట్టమొదటిసారిగా తుపాకులను ఉపయోగించాడు. అందరూ శ్రీకాళహస్తిరాజు ఓడిపోతున్నాడు అని అనుకున్నారు. తుపాకుల ముందు మామూలు ఆయుధాలు నిలుస్తాయా? ఆశ్చర్యంగా శ్రీకాళహస్తిరాజు విజయము అనేది పొందాడు. ఆ రోజు రాత్రి శ్రీకాళహస్తిరాజు కలలో జ్ఞానప్రసూనాంబ కనబడి తనకు ఒక చీర పెట్టమని అడిగిందంట. రాజు ఆశ్చర్యపడుతూ, అమ్మా, నీకు చీరలు లేకపోవడం ఏమిటి అని అడిగాడు. దేవి తుల్లిపడిన తన పమిటి చెంగును చూపుతూ, బిడ్డ, తుపాకీ గుళ్ళ వల్ల ఇట్లా అయింది. తుపాకీ గుళ్ళు నీకు నీ సైన్యానికి తగలకుండా నా చెంగు అడ్డం పెట్టాను అని అన్నది. కాళహస్తిరాజు ఉలిక్కిపడి లేచాడు. ఆనంద బాష్పాలు చెక్కిళ్లపై రాలుతూ ఉన్నాయి. తన విజయ రహస్యంలోని రహస్యం అవగతమయ్యింది. తన తల్లి జగజ్జనని జ్ఞానప్రసూనాంబ తుపాకీ గుళ్లను తనపై తీసుకొని విజయాన్ని అనుగ్రహించింది. ఎంత కరుణ అని పొంగిపోయాడు. మరునాడు రాజు జ్ఞానప్రసూనాంబను బంగారు చీరతో అలంకరింపజేశాడు.
ఈ కథ శ్రీకాళహస్తి ఆలయంలో ఒక శాసనంలో భద్రపరిచి ఉంది. ప్రతి శుక్రవారం కూడా జ్ఞానప్రసూనాంబకు బంగారు చీరను అలంకరింపజేస్తారు. ఇక్కడ స్త్రీలు బంగారు చీరలో ఉన్న అమ్మవారిని దర్శించడానికి ఉత్సాహపడతారు. ఆ బంగారు చీరలో మరింత తేజోవంతమై విరాజిల్లుతూ ఉంటుంది అమ్మవారు. అందువల్ల స్థానికులు శుక్రవారం తప్పక శివాలయం వెళ్ళి జ్ఞానప్రసూనాంబను కనులారా దర్శించి తన్మయులవుతూ ఉంటారు. ఓం కైలాసవాసి భగవాన్ శ్రీ కాళహస్తీశ్వర శివం కరోతు నిత్య కళ్యాణం కరుణావర్ణాలయ నమ పార్వతీ పతయే నమః హరహర మహాదేవ శంభో శంకర. అంతటి చమత్కారాన్ని మరియు అద్భుతాన్ని మనకి ఆ అక్కడ కాళహస్తిలో ఆ రాజుకి చూపెట్టిన అమ్మవారు మరి మనము నమ్మకుండా ఉంటామా చెప్పండి? ఇది అక్కడ శాసనంలో రాయబడి ఉంది. ఈరోజు మనకి అమ్మవారు తెలియజేసేది ఏమిటి అంటే, మనము వారాహి అమ్మవారినైనా ఏ అమ్మవారినైనా మనము నమ్మినప్పుడు ఆ అమ్మవారు మన కోసము తప్పకుండా కాచి కాపాడుతారు, మన యొక్క కష్టాల నుండి బయటపడవేస్తారు. ఒక్కసారి అమ్మని తలిచేసుకొని మనకి వెంటనే అయిపోలేదు అనుకోకండి. మన యొక్క కర్మానుసారము మనకు కొన్ని బాధలు వస్తూ ఉంటాయి. ఆ బాధలు తీయడానికి కొంత సమయం పడుతుంది. ఆ బాధలు మనకి ఇచ్చాడు దేవుడు అంటే దాన్ని తట్టుకునే శక్తి మనకు ఉందని అర్థము. మనము ధైర్యంగా వాటిని ఎదుర్కోగలగాలి. ఎప్పుడైతే మనకున్న కష్టాల్లో నుంచి మనం బయటపడతామో ఆ తర్వాతంతా మనకి సుఖమే ఉంటుంది. మనం చేసిన కర్మానుసారము కొన్ని బాధలు అనేవి అనుభవించక తప్పదు కదండి. మనము ఏ దైవాన్ని అయితే ప్రార్థిస్తూ ఉంటామో ఆ దైవము తప్పకుండా మనల్ని కాపాడుతుంది. కాకపోతే మనకి పరీక్ష ఏమిటి అంటే, మనము ఆ దైవాన్ని పూర్తిగా నమ్ముతున్నామా లేదా అనేది మనకి ఆ దైవం పెట్టే పరీక్ష. ఎప్పుడైతే ఆ దైవం ఉన్నాడు, మొత్తం మనకి ఆ దైవమే చూసుకుంటారు అని మనం నమ్ముతామో తప్పకుండా మన జీవితంలో అద్భుతాలు అనేవి జరుగుతాయి. అలాగే మన యొక్క ప్రేక్షకురాలు, మన యొక్క సబ్స్క్రైబర్ మనకి ఒక ఒక మెసేజ్ని పెట్టారు. అది ముందు మీకు వినిపించానండి. వాళ్ళు ఆరు వారాలు వాళ్ళు అమ్మవారి గుడి చుట్టూ వెళ్ళారు, పూజలు చేశారు. వాళ్ళ అబ్బాయికి గవర్నమెంట్ జాబ్ వచ్చింది. అలా ఒక్కళ్ళే కాదండి, చాలామంది జీవితంలో అమ్మవారి యొక్క మహిమలు అనేవి చాలా రకరకాలుగా ఉంటాయండి. పిల్లలు లేని వారికి పిల్లలు కలిగించటం, పెళ్లి కాని వారికి పెళ్ళిళ్ళు అవటము, వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరటము, తాగే వాళ్ళ ఆయనను మార్చటము, ఇలా రకరకాల అద్భుతాలు అనేవి ప్రతి ఒక్కరి జీవితంలో కూడా జరుగుతూ ఉంటాయి. అందరూ మెసేజ్ రూపంలో పెట్టకపోయి ఉండవచ్చు. కొంతమంది మీరు చెప్పే కథలు విని మాకు చాలా మంచి జరుగుతున్నాయని కూడా మెసేజ్ చేశారండి. అలాగా మనము ఈ భక్తి కథలు అనేవి వినటం వలన మనకి ఒక ధైర్యం వస్తుంది. ఎప్పుడైతే మనము అప్పుల్లో కూరుకుపోయి ఉంటామో, బాధల్లో కూరుకుపోయి ఉంటామో, అప్పుడు మనకి అమ్మవారు ఉన్నారు అనే సందేశాన్ని అమ్మవారు మీకు అందింపజేస్తారు.
వీడియో మాత్రమే నేను చేయగలుగుతున్నాను. ఇది ఎవరికి చేరాలి అనేది అంతా ఆ భగవద్దేజ. అంటే అమ్మవారు ఎవరికైతే వీడియో అవసరం ఉంటుందో వాళ్ళకి తప్పకుండా చేరుతుంది. మీ దాకా వచ్చినప్పుడు మీరు తప్పకుండా చూడండి. కొంతమంది నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. నెగిటివ్ కామెంట్స్ చేస్తే అది వాళ్ళ తప్పే అవుతుంది. మీకు నచ్చకపోతే చూడకండి. నచ్చిన వాళ్ళు, మీకు దైవం మీద నమ్మకం ఉన్నవాళ్ళు, అమ్మవారి మీద నమ్మకం ఉన్నవాళ్ళు తప్పకుండా చూడండి, వినండి. మీ జీవితంలో ఏదో ఒక మార్పు అనేది అమ్మవారు అనేది తీసుకురాగలుగుతారు. అలాగే అమ్మవారిని నమ్మిన వారికి ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మంచి అనేది తప్పకుండా జరుగుతుందండి. అలాగే అమ్మవారి యొక్క మంత్రము అయినా సరే మనము రోజు చదువుకోవచ్చు. ఓం శ్రీ వారాహీదేవి నమః అనే మంత్రాన్ని గనక మీరు నిత్యము చదువుతూ ఉంటే మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. చాలామంది ఇంట్లో వారాహి అమ్మవారి ఫోటో పెట్టుకోవచ్చా అని అడుగుతున్నారండి. అయితే ఏ అమ్మవారు కూడా, ఏ శక్తి ఉన్న అమ్మవారు, ఏ దేవుడు కూడా ఎప్పుడూ కూడా భక్తుల్ని తప్పుగా అంటే వాళ్ళని వాళ్ళకి ఏదో కీడు చేస్తారని అనుకోవడం తప్పండి. మనకు నమ్మకం ఉంటే ఆ ఫోటోని మన ఫోన్లో పెట్టైనా చూసుకోవచ్చండి. సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. జై జై వారాహి మాత.